ఈ వీడియోలో కృష్ణుడు నిర్మించిన Dwarka నగరం గురించి తెలుసుకుందాం. Dwarka ను శ్రీకృష్ణుడు యాదవుల కోసం నిర్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడు నిర్యాణం చెందగానే మహాభారతం తరువాత యాదవుల అంతం సముద్రం ఉగ్రరూపాన్ని దాల్చి నగరాన్ని ముంచేసింది. ఇది కేవలం కథ కాదు. పంతొమ్మిది వందల ఎనభైలో భారత పురావస్తు సర్వే ఏఎస్ఐ నీటి అడుగున తవ్వకాలు ప్రారంభించింది. గుజరాత్ తీరంలో గోమతి నది ప్రాంతం దగ్గరలో పురాతన నగర శిథిలాలు బయటపడ్డాయి. పెద్ద పెద్ద గోడలు, ప్రణాళికబద్ధమైన రహదారులు, పెద్ద పెద్ద ఓడరేవులు, రాతి బండరాళ్ల యొక్క ఆనవాళ్లు కనిపించాయి. ఈ యొక్క శిథిలాల కాలం క్రీస్తు పూర్వం మూడు వేల నూట యాభై సంవత్సరాల నాటిగా అంచనా వేశారు. ఇది మహాభారతంలో పేర్కొన్న కాలంతో సరిపోతుంది. నిత్యం పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్రధానమంత్రి మోదీ స్కూబా డైవింగ్ ద్వారా వెళ్లి ఆ శిథిలాల వద్ద పూజలు నిర్వహించి అక్కడ ప్రాధాన్యతను ఇంకా పెంచారు. త్వరలో గుజరాత్ ప్రభుత్వం ఈ చారిత్రక ప్రాంతం పర్యాటకులకు చూపించడానికి సబ్మెరైన్ టూరిజాన్ని ప్రారంభించనుంది. ఈ యొక్క Dwarka నగరం గురించి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.